Hello YouTube family members అందరికీ నమస్తే అండి. మా ఇల్లు చూదురుగాని రండి, ఎంత గందరగోళంగా ఉందో. అండ్ అక్కడ చూస్తున్నారా, ముగ్గురు పిల్లలు మంచిగా బెడ్ పైన కూర్చున్నారు అండ్ టీవీ చూస్తున్నారు. అండ్ ఇవాళ అయితే కన్నమ్మని కన్నయ్యనైతే స్కూల్కి పంపలేదండి. అండ్ ఎందుకో రీజన్ అయితే నేను చెప్తాను. చూస్తున్నారు కదా, ఇల్లంతా చెత్త చెత్త పడేశారు. అండ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే గందరగోళం చేసి పడేస్తారు. ఇంకా ముగ్గురు ఇంట్లో కలిసి ఉంటున్నారంటే ఇంకా ఇల్లు ఎంత గందరగోళంగా అవుతుందో చూడండి. అండ్ బయట ఆడుకున్నారు బుక్స్తోని బొమ్మలతోని, వాటన్నిటిని కూడా అట్లానే పడేసి వచ్చారు. ఇప్పుడు వీటన్నిటిని సర్దుకోవాలి. ఇంతకీ ఇల్లు ఎందుకు గందరగోళంగా ఉంది అండ్ నేను నా ఇద్దరు కిడ్స్ని కూడా ఎందుకు స్కూల్కి పంపలేదంటే, నా థర్డ్ కిడ్ హాన్బీ బేబీకి నైట్ అంతా కూడా హెల్త్ బాగాలేదండి. సో నైట్ అంతా కూడా పడుకోకుండా తనని చూసుకోవడానికే అయ్యింది. సో ఎర్లీ మార్నింగ్ వీళ్ళ స్కూల్ టైం అయిపోయిన తర్వాత నిద్ర లేవాల్సి వచ్చింది. వన్ అవరే నిద్రపోయానండి. ఆ వన్ అవర్ ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్ళడం వల్ల లేట్ అయిపోయింది. సో అలా అని చెప్పేసి పిల్లల్ని అయితే ఇద్దరిని కూడా స్కూల్కి పంపలేదు.
ఇంకా ఇవాళ
కిచెన్ కౌంటర్ టాప్ని డీప్ క్లీనింగ్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. సో టైల్స్, కౌంటర్ టాప్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నానండి. అండ్ నేను ఎప్పుడూ అనుకునేదాన్ని కిచెన్లో ఇలా వైట్ కలర్ టైల్స్ వేయించుకోవద్దని, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా అట్లా వేయించుకోవాల్సి వచ్చిందండి. సో ఆయిల్ మరకలు ఎక్కువగా అక్కడ పడుతున్నాయని ఇంకా ఒక టైల్ ఉంటుంది కదా బ్లాక్ కలర్ది, వాటికి సంబంధించిందే మిగిలిపోయి ఉంటే అదైతే పెట్టేసుకున్నాను.
కిచెన్లో
ఉన్న టైల్స్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేయాలండి. అండ్ మిక్సీ గిన్నె, ఎగ్ బాయిలర్ రెండు పక్కన పెట్టేశాను. వాటిని కూడా మంచిగా క్లీన్ చేసి మళ్ళీ కార్నర్లో పెట్టాలి. స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా కనిపిస్తుందండి. అండ్ ఇంతలోకి ఈవినింగ్ అయితే అయిపోతుంది. పిల్లలు మళ్ళీ స్నాక్స్ అని అడిగారు.
ఇంకా
కిచెన్లో మిగిలిపోయిన వర్క్స్ చాలా ఉన్నాయండి. వాటన్నిటిని పక్కన పెట్టేసి పిల్లల కోసం దోశలు అయితే వేసిస్తున్నాను. అండ్ దోశలు వేయడం కూడా చాలా పెద్ద టాస్క్ అండి. ఇల్లంతా చూస్తున్నారు కదా ఎంత నీట్గా సర్దానో. అండ్ సోఫాలు అయితే ఎన్నిసార్లు క్లీన్ చేయించామో అండి. క్లీన్ చేయించిన నెక్స్ట్ డే కల్లానే మళ్ళీ మురికి మురికి చేస్తూ ఉంటారు. అండ్ స్కెచెస్తో అలా రాస్తూ ఉంటారు.
మిక్సీ
గిన్నె, ఎగ్ బాయిలర్ అయితే క్లీన్ చేయలేదండి. అండ్ వాటిని అయితే ఒక పీట పైన పెట్టేశాను. ఈ పీట చూస్తున్నారు కదా అండి, మా అమ్మ నాన్నల పెళ్ళప్పటి పీట అండి. పెళ్లిలో పీటల పైన కూర్చుంటారు కదా, ఒక పీట అయితే మిస్ అయిపోయింది.
ఇక్కడ మిస్
అయిపోయిందో తెలియదు, బట్ ఉన్న ఆ ఒక్క పీటను మాత్రం జాగ్రత్తగా దాచుకుంటాను. అండ్ పిల్లలకి దోశలు వేయించడం నాకు తెలిసి ఒక పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే నార్మల్గా వేసిస్తే అస్సలు తినరు. అండ్ హార్ట్ షేప్ అంటారు, టెడ్డీ బియర్ అంటారు, ఇంకా వాళ్ళకి నచ్చిన షేప్స్ చెప్తూనే ఉంటారు. నాకు రాకపోయినా పిండితో వేయడం అలా అలా ట్రై చేస్తూ ఉంటానండి. ఏదో రాకపోయినా ఏదో విధంగా కష్టపడి ఇలానన్నా వేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారన్నది నా రెగ్యులర్గా ఇంట్లో పనులు, నా త్రీ కిడ్స్తో నా లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా హడావిడిగా ఉంటుందండి.
రా ఎగ్గా
ఇంకా వాళ్ళలో ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా వర్క్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మొత్తం సిక్ అయిన ఫీలింగ్ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది నాకు.
ఇంకా కంటిన్యూ
కంటిన్యూస్గా ఇంట్లో పనులు చేస్తూ చేస్తూనే ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా నా ఫ్రెండ్ గోరింటాకు పెడతానని చెప్తే తన దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నారా అండి నా డ్యాన్స్లు మా వారికి చూపిస్తూ ఎంత సంతోషపడుతున్నానో నేను. నాకు గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. నా ఫ్రెండ్ చూసారా ఎంత ఓపికగా ఎంత చక్కగా పెట్టిందో నా చేతులకి.
కి
గోరింటాకు ఈవినింగ్ టైంలో పెట్టుకోవడం వల్ల బాగా చలి పెట్టిందండి. అందులో వింటర్ సీజన్ మామూలుగా లేదండి పరిస్థితి, వణికిపోతున్నాను నేను ఇక్కడ. అండ్ చిన్న తల్లి ఏడవడం వల్ల ఎత్తుకోమని సో వెంటనే తీయాల్సి వచ్చింది. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇంతేనండి.
నెక్స్ట్.
వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.